గవర్నమెంట్ హాస్పిటల్స్ నుండి private hospitals పేషెంట్స్ కి తమ కస్టమర్స్ గా మార్చుకుంటే ఎంత లాభదాయకమో రుచి చూసిన వారు ప్రతి మనిషికి పర్మనెంట్ గా పేషెంట్ గా మార్చితే ఇంకెంత లాభమో అని ఆలోచించి ఉంటారు గుర్తు తెలియని విలన్లు. Life time free credit card లాగా లైఫ్ టైం పేషెంట్స్ దొరికితే ఫైనాన్షియల్లీ ఎంత లాభమో ఊహించగలరా? ఈ స్కీమ్ లో పేషెంట్ చావడు, కానీ బ్రతుకుండడానికి హాస్పిటల్ కి వెళ్లాల్సిందే, మందులు కొనాల్సిందే, టెస్టులు చేయించాల్సిందే. ఎప్పుడైతే ఇవి చేయడం ఆపుతాడో చావు తథ్యం. అంటే ఈ స్కీమ్ లో ఉన్న రూల్స్ ఎప్పుడైతే మనుషులు బ్రేక్ చేస్తారో చావు పనిష్మెంట్ రూపంలో వస్తుంది. అలాంటప్పుడు ఎవడైనా ఈ స్కీమ్ రూల్స్ అంటే హాస్పిటల్స్ కి వెళ్ళడం కానీ, మందులు కొనడం కానీ, టెస్టులు చేయించుకోవడం కానీ ఆపే ధైర్యం చేయగలుగుతాడా? ఈ స్కీమ్ లో అన్నింటికంటే హైలైట్ విషయం ఏంటంటే ఆ రోగం తమకి సోకడానికి ముఖ్య కారణం తమకి తామే అని ప్రజలకి నమ్మించడం. మార్కెట్ లో ఇలా పర్మనెంట్ పేషెంట్స్ ని అందించే స్కీమ్స్ చాలా ఉన్నాయి. అందులో ఒక స్కీమ్ పేరే diabetes.